Hi viewers, welcome to Politikos. This is Keerthana. Wanaparthy జిల్లా నుంచి ఒక పెద్ద ప్రజావాణిని సందర్శించడం జరిగింది. అయితే గత కొంతకాలంగా పక్షవాతంతో బాధపడుతున్నారు. బిల్డింగ్స్ లో వర్క్ చేసి రెండో ఫ్లోర్ నుంచి కింద పడడంతో ఆయనకు పక్షవాతం వచ్చిందని చెప్తున్నారు. మరి ఇక్కడ అధికారులు ఏమన్నారు, కలిసిన తర్వాత ఏమన్నా వీళ్ళు అప్లై చేసుకున్నారా లేదా అన్నది కూడా వీరి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి, వనపర్తి జిల్లా నుంచి వచ్చానన్నారు.
అవును మేడం,
అంటే ఎన్నేళ్ళుగా మీకు ఇలా పక్షవాతం వచ్చింది?
3 సంవత్సరాలు అయింది మేడం.
ఓకే.
3 సంవత్సరాల నుండి ఇంకా రాలే. కాళ్ళు కూడా పడిపోయింటే కాళ్ళు ఇప్పుడు కొద్దిగా మంచిగానే ఫిజియోథెరపీ చేపిస్తే చేతులు మాత్రం వస్తలేవు మేడం. డాక్టర్ దగ్గరకు వెళ్తే కూడా రావన్నారు. ఇక్కడ మాకు ఆపరేషన్ చేశారు, గొంతు కింద ఆపరేషన్ చేసి ఇక్కడ స్ప్రింగ్లు ఉన్నాయి మెల్లకు, అది చేసి ఇప్పుడు పోయి మేము అక్కడ ఇచ్చొచ్చినాం, ఫామ్ ఇచ్చొచ్చినాం.
ఓకే.
వస్తుంది పోండి అని చెప్పారు, మంచిగానే చెప్పిండ్రు వస్తుంది.
మీరు ఇది మొదటిసారా అండి ప్రజావాణికి రావడం?
ఇది ఫస్ట్ సారి అండి మేడం. మేము
అంటే మీరు బిల్డింగ్స్ లో వర్క్ చేస్తున్నప్పుడు పడిపోయినా అని అన్నారు కదా, కుటుంబాన్ని పోషించేది మీరు ఒక్కరైనా, ఇంట్లో ఇంకెవరైనా పని చేస్తారా?
మా పిల్లలు ఉండరు, నేనే పెద్దాను, ఇంటి పోషించే నేనే.
ఓకే.
అదే మేడం,
అంటే ఎన్నేళ్ళు అట్లా బిల్డింగ్స్ లో వర్క్ చేసారు, ఎంత సంపాదించేవారు మీరు రోజు?
మాకు 600 రూపాయలు వచ్చేది అప్పుడు. అప్పుడైతే రోజుకు 600 రూపాయలు వచ్చేది మాకు వర్క్ చేసేటప్పుడు.
ఓకే.
అది మేడం.
అంటే ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు బాబాయ్?
పిల్లలు ప్రైవేట్లో జాబ్ చేస్తారు మేడం, ప్రైవేట్లో వర్క్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకు 10,000 8,000 అట్లా వస్తుంది.
ఓకే. అంటే ఫిజియోథెరపీ చేయించుకొని కాళ్ళు వరకు బాగా చేసుకున్నాను అన్నారు కదా, ఇందాక మీరు మాట్లాడుతుంటే నార్మల్ నాతో అన్నారు చెప్పులు వేసుకుంటే నడవలేను, బూట్లు వేసుకుంటే
వాళ్ళతోటి వచ్చేసి నడవలేను మేడం, చెప్పులు వేస్తే నడవలేను, బూట్లు అయితే నడుస్తా, చెప్పులు ఉంటే కింద పడిపోతాను నేను, జారుతుంటుంది.
అంటే జారుతుంటాయా?
చెప్పులు ఇట్లా సరిగ్గా రావు, ఇట్లా మీ లేక రావు నాకు, అందుకొరకు బూట్లు వేసుకుంటాను నేను ఎప్పుడు.
ఓకే. ఓకే. మరి చేతులు అంటే పక్షవాతం అని అన్నారు, మామూలుగా అయితే మీరు నడుస్తున్నారు, మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారు కదా, అంటే చేతులు పై వరకు లెగలేవా?
లేకవు, ఇట్లా పైకి లేకవు, ఇట్లా పైకి లేకవు, ఇట్లా పట్టుకొని తినాలి మేడం.
ఓకే. అంటే అన్నం తినేటప్పుడు కూడా కష్టమవుతుంది కదా బాబాయ్?
ఈ చేయి పడితే ఈ చేయి పట్టుకునాలి, ఈ చేయి పడితే ఈ చేయి పట్టుకొని తినాలి. ఇట్లా రెండు ఒక్క చేయితో తినలేము మనము. అది మాకు సమస్య.
ఓకే. ఎట్లా వచ్చిర్రు వనపర్తి జిల్లా నుంచి బస్సులనా ఎట్లా వచ్చారు?
బస్కే వచ్చినాం మేడం, మాకు అది కార్డు కొడుకుంది, కార్డు ద్వారా సగం ఆఫ్ ఛార్జ్ తోటి వచ్చినాం మేము
ఓకే. ఓకే. అధికారులకి మరి మీరు ఇచ్చారు కదా, మీ లెటర్ రాసి ఇచ్చారు, జరుగుతుంది అని చెప్పారు కదా, మరి మీరెంత నమ్మకంగా ఉన్నారు, ఇది తప్పకుండా జరుగుతుందని అనుకుంటున్నారా?
అని అనుకుంటున్నాం మేడం.
ఓకే.
ఇంకా అదంతా దేవుని దయ, మనం ఏం చెప్పలేము. అధికారుల చేతిలో ఉంటుంది, మన చేతిలో అయితే ఏముండదు. అది
అంటే మీరు ప్రత్యేకంగా ఆ లెటర్లో ఏం రాశారు, మీ డిమాండ్ ఏంటి?
మేము అనుకుంటాం. మాదేంటంటే ఇది నాకు పింఛన్ కావాలి, నాకు ఇట్లా వికలాంగుల కింద పింఛన్ కావాలి అని రాశారు.
ఓకే.
అది నాది ఫస్ట్ టైం తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన, అప్పుడు రాలేదు, ఇప్పుడు వస్తుందేమని ఒక ఆశతోటి చేసాను.
మీరు ఫస్ట్ టైం అప్లై చేయడం పింఛన్ కూడా? ఓకే. అప్పుడు కేసీఆర్ వాళ్ళు ఉన్నప్పుడు అప్లై చేశారు, రాలేదు.
కేసీఆర్ చేశారు, రాలేదు.
అప్పుడు ఎన్నిసార్లు అప్లై చేశారు బాబు?
ఒకటేసారి మేడం
ఒకటేసారి చేశారు. అంటే అప్పుడు అధికారులు ఏం చెప్పారు మరి, ఎందుకు రాలేదని చెప్పారు?
వస్తాయి వస్తాయి అన్నారు అప్పుడు, కానీ రాలే. అంతలోనే గవర్నమెంట్ అదే అయిపోయింది.
ఓకే. సో ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ మీకు పెన్షన్ కావాలి.
పెన్షన్ కావాలి అంతే.
ఓకే. ఇన్ కేస్ పెన్షన్ వచ్చిన తర్వాత ఇంకేమైనా లైక్ ఫిజియోథెరపీ కానీ ఎవరైనా డాక్టర్స్ ముందుకు వచ్చి మీకు బాగా చేస్తే ఏమైనా వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
మంచిది మేడం. అలాంటివి అయితే అది దేవుని దయ. అలాంటిది చేసే వాళ్ళు ఉండాలంటే కష్టం కదా మేడం. ఎవరైనా సాయం చేయాలంటే కూడా వాళ్ళకి పెద్ద మనిషి ఉండాలి. అలా చేయాలంటే
మీకు అయిన వాళ్ళు ఆత్మీయులు ఎవరన్నా మీ ముందుకు వచ్చి హెల్ప్ చేయలేదా బాబాయ్ మరి?
మా పిల్లలు తప్ప మాకు ఎవ్వరు చేయలేదు మేడం. మా పిల్లలే కష్టంతో చేయించారు నాకు.
ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నామండి. మనతో పాటు ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన 3 సమస్యలతో వచ్చారు ప్రజావాణికి. అధికారులను కలిశారు. ఆయనకున్న సమస్యల్ని కూడా పేపర్ రూపంలో రాసి వారికి ఇచ్చారు. మరి ఆయన ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారో ఆ అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు పుష్ప కిరణ్ కుమార్, గ్రామం సోములవారి లింగోటం, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసిని.
ఓకే.
గత డిసెంబర్ నెలలో మా సొంత పాలివారు దౌర్జన్యంగా నా ప్లాట్ కూడా కూల్చేసి నా తలుపు వలగొట్టడం విషయంలో స్థానిక పిఎస్ వాళ్ళకు నేను చెప్పుకోగా వాళ్ళు పట్టించుకోనందున నేను ఇక్కడికి రావడం, ఇక్కడ అర్జీ పెట్టుకోవడం జరిగింది. అటు తర్వాత ఫిబ్రవరి, జనవరి నెలలో తరచుగా వచ్చాను. ఎందుకంటే నా తలుపు వలగొట్టబడి ఉన్నాయి, సామాన్లు కుల్లగబడి ఉన్నాయి, మరి పరిస్థితి ఏంటో తెలియదు. ఆ పరిస్థితి ఇప్పటి వరకు కూడా నాకు తెలియదు అనమాట. 11 నెలలు అయిపోయినాయి. కానీ అటు తర్వాత నేను ఇక్కడ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత జూలై నెలలో మన డిఎస్పి గారు మా ఒక ఊరుకు విజిట్ చేసి అక్కడ ఉన్న సమస్యలను చూసి అక్కడ రిపోర్ట్ తీసుకొని వెళ్ళారు. కానీ ఆయన కూడా వచ్చినప్పుడు కనీసం నా సామాన్లన్నీ ఇప్పించి నాకు భరోసా ఇస్తే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుండే. కానీ ఇప్పటి వరకు ఆ డిఎస్పీ గారు చేసిన రిపోర్టును బట్టి మళ్ళీ వాళ్ళు స్థానిక ఎస్ఐ గారికి గైడెన్స్ ఇచ్చారు. మీరు కోర్టు నుండి పర్మిషన్ తీసుకొని ఎవరైతే నాకు ప్రాబ్లం చేసిర్రో, నాకు లాస్ చేసిర్రో వాళ్ళపైన కేసు చేయమని చెప్పారు. కానీ
అంటే ఏదైతే డోర్ కూలబడిందో, ఎవరైతే కూల్ చేశారో అది మీ ఇల్లా, అంటే మీ పేరు మీద ఉందా, ఆర్ ఎల్స్ ఎవరైనా రిలేషన్స్ పేరు మీద ఉంది, గొడవలు జరిగి అట్లా కూల్చారా?
లేదు మేడం, నా సొంత స్థలంలో నేను సొంతంగా నా సొంత డబ్బులతో కట్టుకున్నాను.
ఓకే.
ఈవెన్ గవర్నమెంట్ వచ్చిన ఇల్లు అటువంటి సమస్య కూడా లేదు. సొంత డబ్బులు ఖర్చు పెట్టి 5-6 లక్షలు పెట్టి సొంతంగా మేము కట్టుకున్న ఇల్లు మేడం అది. అటు తర్వాత నాకు ఇప్పుడు ప్రతి నెల నేను కరెంటు బిల్లు వస్తుంది, నేను కరెంటు బిల్లు కూడా కడుతున్నాను. కానీ మా పాలి వాళ్ళు మాకు చెప్పకుండా చేయకుండా మా స్థలంలో కట్టేసుకున్నాని దౌర్జన్యంగా కూల్చేయడం జరిగింది. మరి ఈ విధంగా గత 10 సంవత్సరాలలో నాకు భూమి విషయంలో, ఇల్లు స్థలాల విషయంలో, నాకు వచ్చే డబ్బుల విషయంలో మా పాలివారు నాకు అన్యాయానికి బలి చేస్తూ ఉన్నారు.
మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అండి? అది మీదే అని చెప్పడానికి మీ దగ్గర తగిన ఆధారాలు ఉన్నాయా? అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినా కూడా, లేకపోతే ఇట్లా ఎంఆర్ఓ ఆఫీస్ వీళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసినా కూడా మరి వాళ్ళు ఎటువంటి జవాబు చెప్తున్నారు?
ఇప్పుడు ఆ యొక్క భూమి ప్రతిదీ మనకు వాళ్ళకి అక్కడ ఉన్న మా పాలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడుకున్న తర్వాతనే మేము అక్కడ ఇల్లు కట్టుకోవడం జరిగింది. అది మా తాతల నుండి వచ్చిన స్థలము.
ఇంకా మాకు కేవలము 4 రూమ్ల స్థలం మాత్రమే ఇప్పటి వరకు వచ్చింది. ఇంకా 7 రూమ్ల స్థలం మాకు రావాలి. ఆ 7 రూమ్ల స్థలం కూడా అడగొద్దని వీరు దౌర్జన్యానికి నన్ను అన్యాయానికి బలి చేస్తూనే ఉన్నారు. మరి ఇక్కడ స్థానిక పెద్ద మనుషులను గత 10 సంవత్సరాలుగా అక్కడ గౌరవ మీనారెడ్డి గారు ఉన్నారు, ఇక మన ఊరిపాక నరసింహ అని ఉంటారు, మన జుబ్బ జనార్దన్ ఉంటారు. వీళ్ళు గత 10 సంవత్సరం ఇంకా ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు చనిపోయారు. నాకు న్యాయం చేయండి న్యాయం చేయండి అని చెప్పుకున్నా కానీ నేటి వరకు నాకు ఎలాంటి న్యాయం చేయనందున ఈరోజు నా ఇంటి తలుపు గులబడి ఉన్నాయి, నా ప్రాణి కూడా కూల్చబడి ఉంది. ఈరోజు నా పెళ్లి కాకుండా ఇప్పుడు మళ్ళా తిరిగి నా యొక్క సమస్యల కోసం నా ఉన్న భూమి అమ్ముకొని తిరిగే పరిస్థితి వచ్చింది మేడం.
ఇప్పుడు ఆర్జీ రూపంలో లోపల అధికారులు కూడా రాసిచ్చారు కాబట్టి మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి? అధికారులు ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు?
డిమాండ్స్ ఏంది మేడం ఇప్పుడు చెప్పండి. నా ఇంటి తలుపు వలగొట్టి గోడ కూల్చబడి సామాన్లు కుల్లగా పడి ఉన్నాయి. స్థానిక పిఎస్ వాళ్ళు పట్టించుకోలేదు. అట్టి విషయంలో ప్రజావాణికి రావడం ఇది 11 నెలల మేడం. 11 నెలల నుంచి నా ఇల్లు కుల్లగా పడి ఉంది. సామాన్లు ఉన్నవో లేవో పరిస్థితి కూడా తెలియదు. మరి ఇటువంటి సిచ్యువేషన్లో వీళ్ళు తక్షణమే నా యొక్క కేసును తీసుకొని తక్షణమే నాకు న్యాయం చేయాలి. కానీ నేటి వరకు కూడా నాకు న్యాయం జరగలేదు. ఇది అంతేకాకుండా ఇప్పుడు ఇల్లీగల్ ఉద్యోగం పైన కూడా ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ సూపరింటెండెంట్ చలాదేవి గారు ఉన్నారు. ఆ మేడం గారికి ప్రతి ఆధారాలు మేడం, ఒక్కొక్క ఆధారం సంపాదించాలంటే 3 3 4 4 సంవత్సరాలు ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్న తర్వాత ఆధారాలు సంపాదించి మేడం గారికి ఇవ్వడం జరిగింది. కానీ మా అమ్మగారితో కుమ్మక్కై చలాదేవి గారు నేటి వరకు మా అమ్మగారిపై ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. అంతేకాకుండా ఇప్పుడు స్థానికంగా మాకు పెద్ద పెద్ద మనుషులు మాకు న్యాయం చేయకుండా మా పాలివారితో కుమ్మక్కై వాళ్ళకు భూమిలో సెటిల్మెంట్లు చేస్తుర్రు. మళ్ళీ మాకు వచ్చే డబ్బులు కూడా మా సంతకాలు లేకుండా వాళ్ళకు డబ్బులు ఇప్పుడే కూడా జరుగుతుంది మేడం. మా కళ్ళ ముంగట మాకు అన్యాయం జరుగుతుంది. మా ఆస్తి పైన మాకు వచ్చే భాగం మా భాగాన్ని వాళ్ళు దోచుకుంటుంటే మేడం, మరి ఈ విధంగా మేము ఎంతకాలం చూసి ఉండాలని మేము గవర్నమెంట్కు రావడము, ఇక్కడ అర్జీ పెట్టుకోవడము కంటిన్యూ ఇక్కడ దాదాపు మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను జనవరి ఫిబ్రవరి నెలలో తరచుగా వచ్చిన, నేను ప్రతి వారం వచ్చినాను ఇప్పుడు.
మరి ఇన్నిసార్లు వచ్చినప్పుడు ఏ ఇంప్రూవ్మెంట్ లేదు కదన్నా, ఇంకా ఏ నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు? అధికారులు అసలు ఏం చెప్తున్నారు దీని గురించి?
కానీ నేనేమనుకున్నా అంటే మేడం, ఇప్పుడు స్టార్టింగ్ ప్రజావాణి స్టార్టింగ్ కాబట్టి మరి కొన్ని రోజులన్నా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుందేమో అనుకున్నాము. మరి అదేవిధంగా ఇప్పుడు చూస్తున్నాం, మరి చిన్నారెడ్డి సార్ గారు ఉన్నారు ఇక్కడ, మరి అక్కడ డిఎస్పీ సార్ గారు ఉన్నారు. మరి చిన్నారెడ్డి సార్ గారు కూడా స్థానిక ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది. మరి డిఎస్పీ గారు కూడా స్థానిక డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇవి మా యొక్క కేసులను ప్రొసీజర్ చేస్తాము, మరి అక్కడ లాయర్ లేరు అని కొంచెం రెస్పాండ్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో నేను గౌరవ డిప్యూటీ సీఎం గారిని కూడా కలిశాను. ఈ విషయంలో నేను రాజమోహన్ సార్ గారు ఫస్ట్ రోజు ఎప్పుడైతే మన గాంధీ భవన్లో మంత్రుల యొక్క ఈ యొక్క ప్రజావాణి పెట్టారో ఆ రోజు కూడా వెళ్ళాను, అక్కడ కలిశాను. ఆ తర్వాత మాకు స్థానిక ఎంపీ అయిన వెంకటరెడ్డి కోమటిరెడ్డి సార్ గారిని కూడా కలవడం జరిగింది. మరి న్యాయం కోసం నేను తరచుగా న్యాయం కోసం పెద్ద మనుషులు కలుస్తూ ఉన్నాను madam.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.